ఎమ్మెల్యేగా, మంత్రిగా, మీ కుటుంబ సభ్యునిగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేశానన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. సుల్తానాబాద్లో ఆయన ప్రచారాన్ని నిర్వహించారు. జూనియర్ కాలేజీ మైదానంలో వాకర్స్తో కూరగాయల మార్కెట్లోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన కొప్పుల, పెద్దపల్లి పార్లమెంటు సభ్యులుగా స్థానికేతరులు ఎన్నికయ్యారని, కానీ ఈసారి అలా కాకుండా మీ మధ్యలో ఉండే వ్యక్తిగా, ఎప్పటికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా స్థానికంగా ఉన్న నన్ను గెలిపించాలని కోరారు. గత 25 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేశానని చెప్పారు.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి brs party పక్షాన పోటీ చేయడానికి గౌరవ కేసీఆర్ గారు నాకు అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీ అందరి సహకారాన్ని, మీ అందరి మద్దతును, మీ అందరి ఆశీర్వాదాన్ని కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. నేను ఈ ప్రాంత వాసిని, సొంత గ్రామం వచ్చేసి కుమ్మరికుంట, జూలపల్లి మండలం, గోదావరిఖనిలో పుట్టి పెరిగి కుటుంబం అంతా కూడా సింగరేణి కుటుంబంగా ఉండడంతో పాటు మరి నేను చేస్తున్నటువంటి సోషల్ ఆర్గనైజేషన్ మూలంగా ఒకసారి ఎమ్మెల్యేగా అవకాశం వస్తే ప్రజాసేవలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నాను. మళ్ళీ తెలంగాణ ఉద్యమం ద్వారా కలిసి వచ్చినటువంటి అవకాశంతో మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది.